Hi friends, welcome to our channel. Baaghi పామొచ్చింది అని పిల్లలతో చెప్పగానే ఒక్కసారిగా అంజు భయపడిపోయి బాగి చంకెక్కి కూర్చుంటుంది. ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. పామ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వెళ్ళిపోయి మిస్ ధైర్యవంతురాలు చాలాసేపు అయింది అని బాగి చెబుతూ ఉంటుంది. నిజంగానా, ప్రామిస్ అని అడుగుతూ ఉంటుంది. అవును ప్రామిస్ అని చెప్పగానే ఇక అంజు కిందకి దిగుతుంది. ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. సరే ఇప్పుడు అది వెళ్ళిపోయింది కానీ స్నాక్స్ రెడీ చేసి తీసుకువస్తాను, కింద వెళ్ళి కూర్చోండి అని చెప్పి పంపిస్తుంది. ఇక పిల్లలందరూ వెళ్ళిపోయాక బాగి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది. ఇక అరు అక్కడే సోఫా వెనకాల దాక్కుంటుంది. మిస్సమ్మ ఏంటి మళ్ళీ వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అక్కడ పడేసిన బుక్స్ అన్నీ కూడా తీసి బ్యాగ్లో సర్దుతుంది. ఇక సర్దుతూ సర్దుతూ ఒక్కసారిగా వెనకాల సోఫా వెనకాల అరుణి చూస్తుంది. ఆశ్చర్యపోతుంది. అక్క నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. ఇక అరు టెన్షన్ పడుతూ ఉంటుంది. అయ్యో మిస్ అమ్మ చూసేసిందే, ఏం చేయాలి ఇప్పుడు? Yeah it's me, oh you, wow, I mean wow అని చెప్తూ ఉంటుంది. ఏదేదో మాట్లాడేస్తూ ఉంటుంది కన్ఫ్యూజన్లో. అక్క మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావట్లా అని అడుగుతూ ఉంటుంది. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇక్కడ ఇంట్లో మా ఇంట్లో అని అడుగుతూ ఉంటుంది. అంటే పాము వచ్చింది కదా అది చెప్దామని వచ్చాను అని చెప్తూ ఉంటుంది. అంటే పాము వచ్చినప్పటి నుంచి మీరు మా ఇంట్లోనే ఉన్నారా అని అడుగుతూ ఉంటుంది. అవును, మరి మీరు కనిపించలేదే, పిల్లల గదిలోకి ఎప్పుడు వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. పాము వచ్చినప్పుడు వచ్చాను అని చెప్తూ ఉంటుంది. పామ అంటే మీరు ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నారా, ఇంతసేపటి నుంచి చాలాసేపు అయింది కదా అని అడుగుతూ ఉంటుంది. అవును అంటే అది ఇది అని ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది. అరు ఏంటక్క మీరు ఇంతసేపటి నుంచి మా ఇంట్లోనే ఉన్నారు, మీ ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడరా, మీ పిల్లలు మీ మీద బెంగ పెట్టుకోరా, మీ వారు మీరు కనిపించట్లేదని కంగారు పడరా, ఏంటక్క అని అడుగుతూ ఉంటుంది. ఇంకా బాగి అలా అడగటంతో ఒక్కసారిగా అరు టెన్షన్ పడిపోయి అందరూ ఫ్యామిలీని అడిగేటప్పటికి ఎమోషనల్ అయిపోయి కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. మా వాళ్ళది తప్పేమీ లేదు, నాదే తప్పు, నేనే వాళ్ళందరినీ బాధ పెట్టాను అని అరు ఏడుస్తూ ఉంటుంది. అయ్యో అక్క నేనేం అడగనులే, మీరు ఏడవద్దు, ఎందుకక్క ఏడుస్తున్నారు, ఏడవకండి అని చెప్పి ఓదారుస్తూ ఉంటుంది. అదేం లేదులే మిస్సమ్మ, నువ్వు ఒక్కసారిగా అలాని అడిగేసప్పటికి నాకు అన్నీ గుర్తుకొచ్చేసాయి అని చెబుతూ ఉంటుంది అరు. సరే నువ్వు వెళ్ళి పిల్లలకి స్నాక్స్ చేయాలన్నావు కదా, వెళ్ళి చెయ్యి, నేను వెళ్తాను అని చెప్పి అరు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది అక్కడ గుప్తా దగ్గరికి. అసలు అక్క నేను ఫ్యామిలీ గురించి అడిగితే అలా ఎందుకు కన్నీళ్ళు పెట్టుకుని బాధపడిపోయింది? ఏమైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో, ఈసారి వచ్చినప్పుడు కూర్చోపెట్టి వాళ్ళ ఫ్యామిలీ గురించి అడగాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గుప్తా దగ్గరికి వెళ్ళి గుప్తా గారు అని చెప్పి అడుగుతూ అరుస్తూ ఉంటుంది. మీరు ధర్మరాజు గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీరు అసలు కనపడలేదేంటి? మంచి సీన్ మిస్ అయిపోయారు తెలుసా? మీరు ఒక్కరే ఉన్నారేంటి? యమధర్మరాజు గారు ఏరి అని చెప్పి ఇక లోడలోడ వాగిస్తూ ఉంటుంది. ఆయన మా లోకమునకు వెళ్ళారు అని చెప్తూ ఉంటాడు. అవునా, మీరు మంచి సీన్ మిస్ అయిపోయారు తెలుసా? ఇందాక ఇంట్లోకి పాము వచ్చింది, పిల్లల్ని ఎక్కడ కాటేస్తుందో అని నేను చాలా టెన్షన్ పడిపోయాను. నేను పిల్లల గదిలోకి వెళ్ళి దాక్కున్నాను. అసలు అంతా ఆ పాములోడి వల్లే వచ్చింది. ఒక పాములతను బుట్టలో పాము తీసుకుని ఇంట్లోకి వచ్చాడు పూజ అని చెప్పి తర్వాత ఆ పాముని ఇంట్లో వదిలేశాడు. అసలంతా వాడి వల్లే జరిగింది అది ఇది అని చెప్పి ఆ పాములోని పాముని కలిపి తిట్టేస్తూ ఉంటుంది. అసలంతా వాడి వల్లే వచ్చింది. ఆ బుట్టలో పాము తీసుకొచ్చాడు కదా, నాకు ఒక సందేహం, ఆ పాములు పట్టేవాడు దొంగేమో. పాము పాము అని అరవగానే ఇంట్లో అందరూ బయటికి వచ్చేశారు. ఒకసారి ఆలోచించండి గుప్తా గారు, అలా వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి ఏదైనా దొంగతనం చేద్దామనుకున్నాడేమో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆగుము బాలిక, ఎప్పుడు చూసినా అలాగే మాట్లాడతావు ఏదేదో. ఆ పాములు పట్టేవాడిది తప్పేముంటుంది, అందులో నుంచి వెళ్ళిపోయి ఉంటుంది, అలా ఎందుకు ఆలోచించావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీరు అలాగే చెప్పండి, నా కోసమే పాము వచ్చిందని ఇంకా అలా కూడా చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. అసలే నీ వల్ల మా శిరోభారము చాలా తలనొప్పిగా ఉన్నది అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇంతకీ యమధర్మరాజు గారు ఎందుకు వెళ్ళిపోయారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా లోకమునకు వెళ్ళితిరి పని ఉందని అని చెప్పడంతో ఇంకొద్ది రోజులు ఉండాల్సింది కదా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు, నా వలే మళ్ళీ ఇంకో చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాల్సిందే యమధర్మరాజు వారు ఇక్కడ ఉంటే అని చెప్తూ ఉంటాడు. అది కాదు కానీ ఇంతకీ మా ప్రభువు మీకొక ముఖ్యమైన విషయం హెచ్చరించమని చెప్పారు అని చెప్తూ ఉంటాడు. ఏంటిది అని అడుగుతూ ఉంటుంది. ఆ ఘోర మళ్ళీ ఒక ప్రళయము తీసుకురాబోతున్నాడు. ఒక కూటమితో ఒక ప్రళయంతో నీ దగ్గరికి నిన్ను బంధించటానికి వచ్చుచున్నాడు. ఈసారి అతగాడిని ఆపుట ఎవ్వరి వల్ల కాడు. అతడు చేసే విధ్వంసం ఎవ్వరునూ ఆపలేరు. నువ్వు ఆచితూచి అడుగు వేయవలెను. తీసుకునే ప్రతి నిర్ణయము ఆలోచించి అడుగు వేయవలెను అని చెబుతూ ఉంటాడు. సమయం సమీపించున్నది కాబట్టి జాగ్రత్తగా ఉండుము బాలిక అని చెప్తూ హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక అరు చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడ బాగి వంట చేస్తుంది. అత్తయ్య, నేను వెళ్ళి ఆయన్ని పిల్లల్ని భోజనానికి పిలుచుకు వస్తాను, మీరు మావయ్య గారిని పిలుచుకురండి, పొయ్యి మీద కుక్కర్ పెట్టాను, అది అప్పుడే మూత తీయొద్దు, ఇంకా ప్రెషర్లో ఉంది, ఈ లోపు నేను పిలుచుకొని వస్తాను అని చెప్పడంతో ఇక నిర్మల సరే అని చెప్పి గదిలోకి వెళ్ళి సదాశివాన్ని పిలుచుకురావడానికి వెళ్తుంది. ఇక మనోహరి బయటకు వచ్చి, ఏంటి ఇల్లంతా ఎప్పుడు చూసినా గొడవ గొడవగా చేపల మార్కెట్లా ఉండేది, ఇప్పుడు ఇంత లైబ్రరీలా ప్రశాంతంగా ఉందేంటి, ఎవరు కనిపించట్లేదు, భోజనానికి టైం అయింది అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. ఏం చేసిందో ఈ మిస్సమ్మ వంటలు అని చెప్పి అన్నీ డిషెస్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. చూశాక అన్నీ వెజ్జే చేసినట్టు ఉంది అని చెప్పి పొయ్యి మీద ప్రెషర్ కుక్కర్ని చూస్తుంది. ఈ కుక్కర్లో ఏముంది, నాన్ వెజ్ ఏమైనా చేసిందా అని చెప్పి కుక్కర్ మూత ఒక్కసారిగా ఓపెన్ చేస్తుంది. ఇక డామ్ అని పెద్ద సౌండ్ వస్తుంది. కుక్కర్ పేలిన సౌండ్. ఇంట్లో అందరూ కూడా బయటకు వచ్చి ఏంటి ఏదో పేలిన సౌండ్ లాగా వచ్చింది అని పిల్లలు నిర్మల సదాశివం చూస్తూ ఉంటారు. పైనుంచి పరిగెత్తుకుంటూ మిస్సమ్మ వస్తుంది. ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఏమో మిస్సమ్మ, ఏదో పెద్ద సౌండ్ వచ్చింది అని చెప్తూ ఉంటారు. అత్తయ్య ఇందాక పొయ్యి మీద ప్రెషర్ కుక్కర్ పెట్టాను కదా అని అనటంతో రాథోడ్ పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్ళి చూస్తాడు. అమ్మో దెయ్యం దెయ్యం అని పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు. దెయ్యం ఎందుకుంటుంది అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. ఇక లోపల నుంచి మనోహరి బయటికి వస్తుంది. మొహం అంతా పప్పు మొత్తం ఉంటుంది. చూడటానికే దెయ్యంలాగా కనిపిస్తూ ఉంటుంది. అందరూ మనోహరిని చూసి నవ్వుకుంటూ ఉంటారు. పిల్లలు, బాగి, నిర్మల, ఇక బయట నుంచని అరు కూడా చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మనుకి కోపం వచ్చి, ఏయ్ మిస్సమ్మ ఏం చేస్తున్నావు, నన్ను చూసి నవ్వుతున్నావా నువ్వు? నువ్వు చేసిన తప్పు వల్లే ఇదంతా ఇలా జరిగింది. ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉన్నావు? పెద్దవాళ్ళు పిల్లలు ఉన్న ఇంట్లో ఇలా నేనా ఉండటం? మొన్న అరు చీరని కట్ చేసి కుట్టావు, ఇప్పుడేమో ఇలా ప్రెషర్ కుక్కర్ని చేసావు, అసలు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి అంకుల్ మీరు అడగరేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు సదాశివం చెప్తాడు, ఇర్రెస్పాన్సిబుల్గా ఉంది మిస్సమ్మ కాదు నువ్వు మనోహరి, కుక్కర్ ప్రెషర్లో ఉందని తెలియక ఓపెన్ చేసింది నువ్వు, తీయకూడదని ఆ మాత్రం తెలియదా, ఎవరిని అడగకుండా ఎందుకు తీసావు అని అడుగుతూ ఉంటాడు. ఇక నిర్మల కూడా మిస్సమ్మ నాకు చెప్పింది తీయొద్దని, ఇంతలోపు నువ్వే కిచెన్లోకి వెళ్ళి అంతా ఇలా చేసావు, తప్పు నీదే అని అనటంతో ఇక మనోహరి కోపంగా చూస్తూ ఉంటుంది. మిస్సమ్మ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో అమర్ వస్తాడు. ఏమైంది మనోహరి, ఏంటిదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, కుక్కర్ ప్రెషర్లో ఉందని తెలియక మనోహరి గారు ఓపెన్ చేశారు, పేలింది అని చెప్తూ ఉంటుంది. చూసుకోవాలి కదా, ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటావని నేను అనుకోలేదు మనోహరి అని చెప్పి అమర్ అనటంతో, అంటే పొద్దున పాము వచ్చిందన్న టెన్షన్లో ఏదో ఇలా జరిగిపోయిందని చెప్పడంతో పాము వచ్చిందా అని నిర్మల సదాశివం అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు అవునండి పొద్దున పాము వచ్చింది, అందరినీ కంగారు పెట్టడం ఎందుకు అని మిస్ అమ్మగారు ఎవరికి తెలియకుండా ఎవరికి ఏం అవ్వకుండా హ్యాండిల్ చేశారు జాగ్రత్తగా అని చెబుతూ ఉండటంతో ఇక అమర్ అంటాడు, అవును నాన్న, పొద్దున్న పాము వచ్చింది కానీ మిస్సమ్మ చాలా బాగా హ్యాండిల్ చేసింది, మిస్సమ్మ నీకు చాలా thanks అని చెప్పడంతో అందరూ క్లాప్స్ కొట్టి మిస్సమ్మని చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానని హ్యాపీగా చెప్తూ ఉంటారు. ఇక మిస్సమ్మ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మను మాత్రం కుళ్ళుకుంటూ ఉంటుంది. అమర్ బాగీనే చూస్తూ అలా తన గదిలోకి వెళ్తూ ఉంటాడు.